కాళ్ళు కదలకుండు కంపించు శిరమేమో, చూపు సన్నబడును చూడరాదు, ముడతలు బడుతోలు మోకాళ్ల నొప్పులు, చెవులు గూడ పనిని చేయలేవు, పండ్లూడిపోవును బలమేమో తగ్గును, మరపు పెరుగుచుండు తరుగు తెలివి, నడుములో నొప్పులు నడవను సరిరాదు, కల్లోలమది ఏదో కలుగు భయము, అసలు నరకమీ ముదిమిలో నంటియుండి శాంతి అన్నది లేకుండా చంపుచుండు. ఏమియున్నది బ్రతుకులో ఎంత భ్రాంతి, ఎవడనేనని ఇప్పుడైన ఎరుగవయ్యా.
ఓ మానవుడా, నీ జీవిత చరమాంకములో ఇంద్రియాల దుర్బలత నుండి తప్పించుకోలేవు. వృద్ధాప్యములో కాళ్ళు ముందుకు కదలవు, తల వణుకుతుంది, చూపు తగ్గుతుంది, చర్మము ముడతలు పడటం, మోకాళ్ల నొప్పులు, చెవుడు, పండ్లు ఊడిపోవటం, బలం తగ్గటం, జ్ఞాపక శక్తి నశించటం, నడుములో నొప్పితో నడవలేని స్థితి, ఏదో మానసిక ఆందోళన, భయం. ఇలాంటి పరిస్థితుల్లో మనశ్శాంతి కరువై రోజులు లెక్క పెడుతూ గడుపుతావు. అయ్యో, భౌతిక సుఖాలకు మరిగి జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించలేకపోయానే, యవ్వనంలో ఒక్కసారైనా ఆధ్యాత్మిక చింతన చేయలేకపోయానే అని అప్పుడు పశ్చాత్తాపడతావు. ఈ క్రమంలోనే నీ బ్రతుకు ముగిసిపోతుంది. కావున వయస్సున్నప్పుడే.